ఇష్టము ఎప్పుడు ఉండకూడదు అంటే క్షమించబడిన తర్వాత ఇష్టం ఉండకూడదు. క్షమించబడక ముందు మనం ఏమైనాము? జేమ్స్ సింప్సన్ అన్నట్లుగా మనం ఏమైనాం చెప్పండి? అప్పులమై ఉన్నాం. జన్మతః కర్మతః మన చూపులో, తలంపుల్లో, ఆలోచనలో, అన్ని విషయాల్లో ప్రతి మనిషి చెడిపోయాడు. భూలోకమును చూడగా భూలోకము దేవుని దృష్టికి చెడిపోయెను అని బైబిల్లో రాయబడి ఉంది. ఈ భూమి మీద నీతిమంతుడు లేడు, ఒక్కరు లేరు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని బైబిల్ చెప్తుంది. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాల సమయంలో, ఈ రాత్రి కాల సమయంలో గమనించాలి. మధ్యాహ్న కాల సమయం అని ఎందుకంటున్నా అంటే ఎక్కువ శాతం మధ్యాహ్నమే వాడబడుతున్నాను అందుకని. అయితే ఈ రాత్రి కాల సమయంలో గమనించాల్సిన విషయం ఏంటంటే, ఎక్కువ శాతము ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మనము గమనించాల్సిన మొదటి విషయం ఏంటంటే పాపి అని గ్రహించాలి. కొంతమంది ఒప్పుకుంటూ ఉంటారండి తప్పులు. ఎట్లా ఒప్పుకుంటారండి దేవుని కాడికి వచ్చి? ఇద్దరు దొంగలు ఏం చేశారంటే, ఇద్దరు దొంగతనాలు చేసేవారు. ఏం దొంగతనాలు చేసేవారు అంటే, వడ్ల బ్యాగులు ఉంటాయి కదా, వడ్ల బ్యాగులు ఆడించిన తర్వాత ఏమవుతాయండి? బియ్యంగా తయారవుతాయి. బియ్యం దొంగిలించేవాళ్ళని. దొంగిలిస్తుంటే ఇద్దరు వెళ్ళి, ఒరేయ్ ఈరోజు మనం పోయి మన పాపాలు ఒప్పుకున్న పరంగా క్షమించబడదాం, ఎందుకురా అనుకున్నాను. పద పద, ఎట్లా దొంగలమే కదా. ఇద్దరు వచ్చారంట. ఇద్దరు వస్తే ఇద్దరు మోకరించి ప్రార్థన చేస్తున్నారు. దేవా తండ్రి నాయనా, నేను 2 ప్యాకెట్లు బియ్యం దొంగతనం చేసినాను, క్షమించు నాయనా అంటాడు. పక్కన ఆయన ఉండి ప్రార్థన అంతా అయిపోయినాక, 2 ఏళ్ళ నువ్వు చేసింది ఒకటే కదా, రేపు కూడా ఒకటి చేయబోతున్నా, ముందుగానే ఒప్పుకుంటున్నా, రేపు కూడా ఒకటి చేయబోతున్నా ముందుగానే. ఇదేమైనా నిజమైన క్షమాపణ వస్తుందండి అతనికి? క్షమాపణ అనేది పశ్చాత్తాపంతో కూడినది. ఈరోజు క్షమించబడాలి ప్రతి మనిషి. దేవుడు కోరుకుంటున్నాడు క్షమించబడి. క్షమించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఎంత వ్యక్తినైనా, ఎంత ఘోరమైన పనికిరాని వ్యక్తులైనా ఆయన క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే మనస్ఫూర్తిగా ఒప్పుకోవాలి. రక్షించబడిన వాళ్ళు 5 సార్లు రక్షించబడినారంట ఇండియాలో. అంటే ఇలాంటి మీటింగ్స్ లో ఈ క్రూసైడ్లు ఇలా జరుగుతుంటాయి. జరిగినప్పుడు యేసును రక్షకునిగా అంగీకరించి వాళ్ళు ముందుకు వచ్చేయండి అంటే చేతులు అయితే తన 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 వస్తున్నారంట. రక్షించబడిన వాళ్ళు 5 సార్లు రక్షించబడినారంట. ఎంత మంచి వాళ్ళు చూడండి చూడండి. అంటే నిజమైనటువంటి పశ్చాత్తాపము, నిజమైన క్షమాపణ, నిజమైన విడుదల అనేది మరి జీవితంలో లేదు. నిజమైనటువంటి పశ్చాత్తాపం మనలో నుంచి రావాలా ప్రియులారా. అలా వచ్చినప్పుడే మన జీవితంలో కార్యం జరుగుతుంది. ఒకరోజు ఆర్ఆర్కే మూర్తి అనేటువంటి బ్రాహ్మణ వ్యక్తి ఈ బైబిల్ ఏమన్నాడంటే, ఈ బైబిల్లో ఎన్ని తప్పులు ఉన్నాయో నేను చూపిస్తాను బైబిల్ పట్టుకున్నాడు. తర్వాత అంటున్నాడు మైక్ పట్టుకుని ఒక రోజు, ఈ బైబిల్లో ఎన్ని తప్పులు ఉన్నాయో నేను చూపిద్దాం అనుకుంటే నాలో ఎన్ని తప్పులు ఉన్నాయో బైబిల్ చూపిస్తాను అన్నాడు. చప్పట్లు కూడా బైబిల్ నాలో ఎన్ని తప్పులు ఉన్నాయో ఈ బైబిల్ చూపిస్తానని. అంత క్లియర్ గా ఒక మనిషి అద్దం లాంటిది వాక్యం మనకు చూపిస్తుంది. మనమే కరెక్ట్ అనుకోకండి. నేను పాపిని కాదు అన్నంత మాత్రాన్ని ఇది పోదు. అర్థమైందండి? నేను ఒక మాట చెప్తాను. అందుకే చేసిన పాపం గోజులో పెట్టుకుని కాసిపోతే పాపం పోదు. ప్రభు దగ్గర ఒప్పుకుంటే, యేసు రక్తంతో కడగబడితే, యేసు రక్తం ప్రతి పాపిని ఏం చేస్తుందండి? పవిత్ర పరుచును యేసు రక్తం. Praise Lord, hallelujah, hallelujah. మా తండ్రి దగ్గరికి ఎగ్జామ్ రాసి వచ్చాడంట కొడుకు. ఎరా ఎగ్జామ్ ఎలా రాసావురా? ఎలా రాసావా? నాకు తెలియని ప్రశ్నలు వచ్చాయి డాడీ, క్వశ్చన్ మార్కులు అని. మళ్ళీ ఎట్లా రాసావా? నాకు తెలియని ప్రశ్నలు వచ్చాయి, వారికి తెలియని జవాబులు నేను రాసినాను.
అంటే పాస్ అవుతాడా అంటే అదే కరెక్ట్ అనుకుంటారు కొంతమంది. వాస్తవం చెప్తే వాళ్ళు ఆ విధంగా గ్రహిస్తారు. నువ్వు ఇది చెప్తే నేను అది చెప్తా, నువ్వు పాపి అంటే నేను పరిశుద్ధున్నంట అని అంటుంటారు కదండి కొంతమంది. ఉన్నది ఉన్నట్టుగా ఒప్పుకోవాలి. నేను ఎప్పుడు సంకోచ, నా అంత దుర్మార్గుడు ఎవడు లేడని డైరెక్ట్గా ఒప్పుకుంటాను. నా అంత పనికి మాలినోడు ఈ ప్రపంచంలో పుట్టలేదేమో అనిపిస్తుంది ఒక్కోసారి. ఎందుకంటే అంత ద్రోహిని నీ ప్రభు దగ్గర ఒప్పుకున్నా, అయ్యా పనికిరాని వాడిని అయ్యా, నీచున్నయ్యా, నన్ను వాడుకుంటావా తండ్రి. ఒకప్పుడు ప్రియమైన దేవుని బిడ్డారా, రూపాయికి టాబ్లెట్ లేక ప్లాట్ఫామ్ మీద పండుకున్నాను. నాకు మంచి పేరు లేదండి, చెడ్డ పేరు, భయంకరమైన ముద్ర పడింది నాకు, ఒక పనికిరాని వాడు, నీచుడు అని. అలాంటి వ్యక్తిని ఈరోజు దేవుడు నన్ను వాడుకుంటుండంటే మిమ్మల్ని వాడుకోడు అనడానికి మాత్రం ఏమాత్రం సంకోచితం లేదు. ఎందుకంటే మీకంటే ఎక్కువ దొంగ పనులు నేను చేశాను, మీకంటే ఎక్కువ ఘోరమైనటువంటి దుష్కార్యాలు అతి చిన్న వయసులోనే నేను చేశాను. తొంట బీడీలు తాగేవాడిని, ఎవరైనా తాగి అటుంటే తాగి కింద పడేసిన తర్వాత రక్తం తీసుకొని పోయి ఎక్కడికి పోయి తాగేసి వచ్చేవాడిని. అంత భయంకరమైన వ్యక్తిని. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, నాతో పాటు నలుగురిని చెడగొట్టా. ఆ నలుగురు పాపం బానిస అయిపోయి రోజు వైన్ షాప్ లో ఉన్నారు. వాళ్ళు నన్ను పట్టుకుని అంటారు, ఎరా మమ్మల్ని చెడగొట్టి నువ్వు బాగుంటావు కదా దుర్మార్గుడా అంటారు. ఇప్పుడు దుర్మార్గుడు కాదండి, మంచి, మీరు కూడా ప్రభు నమ్ముకోండి అంటే ఎవడున్నారా ఎవరికి పాస్టరే లేడు, సరైన పాస్టర్. దేవుడు ఎంత పాపినైనా ఏం చేస్తాడండి? క్షమించేది. ఈరోజు అయితే నువ్వు క్షమించబడాలి. ఈరోజు క్షమించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. చాలా మంది క్షమించబడడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు తప్పులు చేస్తూనే ఉంటారు, అలాగే ఉంటారు. ప్రభు దగ్గరికి వచ్చేస్తారు. ప్రియమైన దేవుని, తర్వాత చూద్దాం ఇప్పుడు వద్దు, తర్వాత చూద్దాం ఇప్పుడు వద్దు, తర్వాత చూద్దాం అని అంటుంటారు. ప్రభు అంటున్నాడు, నీ పాపములు విడిచిపెట్టి నా దగ్గరికి వస్తే నేను పవిత్రపరుస్తాను, భయంకరమైన స్థితి నుంచి నేను విడుదల చేస్తాను, నేను క్షమిస్తా అని ఆయన అంటున్నాడు. ఒకరోజు ఒక గద్ద ఏం చేసిందంట ప్రియులారా, ఒక శవం నీళ్ళలో కొట్టుకొని పోతుంటే వచ్చి దాని మీద వాలి దాని మాంసం అంతా తింటా ఉందని. తింటా ఉంటుంటే ఇది ఆ నదిలో ఆ శవం కొట్టుకొని పోతుంది, గద్ద దాని మీద వాలి ఆ తింటా ఉంది. తింటా ఉంటుంటే ఈ గద్ద అనుకుంటుంది, ఆ తర్వాత చూద్దాంలే, ఆ నది వచ్చినప్పుడు, ఆ నది పడిపోయేటప్పుడు చూద్దాంలే అనుకుని అట్లాగే తింటుందంట. తింటూ తింటూ ఆ నది నీళ్లు ఇలాగ పడిపోతూ ఉంటాయి అన్నమాట. ఆ పైనుంచి ఆ పడిపోయే సీజన్ వచ్చినప్పుడు మొత్తం తినేసింది. తిని ఎగురుదాం అనుకుంటే రెండు కాళ్ళు శవం లోపల ఆ పేగులలో చిక్కుకొని పోయింది. ఎంత లేద్దామని ట్రై చేసినా రావట్లే. అలాగే పోయి ఆ గద్ద చచ్చిపోయింది పిల్లలు. ఎందుకు చచ్చిపోయిందో తెలుసా? తర్వాత చూద్దాంలే అన్నందుకు శవంలో చిక్కుకొని వెళ్ళిపోయింది. ఈరోజు పాపంలో ఉండే వ్యక్తి విడుదల పొంది రాండయ్యా అని ప్రభు పిలుస్తా ఉన్నాడు. నిన్ను విడిపిస్తానని ప్రభు పిలుస్తుంటే రాకుండా ఇంకా దాంట్లోనే జీవిస్తే ఆ పాపమే నిన్ను ఒకరోజు ఏం చేస్తుందండి? పట్టుకుంటది. తర్వాత నువ్వు ఒకరోజు ఒక ఆయన అంటున్నాడు, మందు టైం పాస్ కోసం అని మొదలు పెట్టినా, సరదా కోసం అని మొదలు పెట్టినా, కానీ ఇప్పుడు అదే నా టైం అంతా తినేస్తాను అంటున్నాడు. నా టైం అంతా అది లేకుంటే నేను ఉండలేను. ఒకప్పుడు ఇదను నేను అనుకుంటే తాగేవాడంట, ఇప్పుడు అది అనుకున్నప్పుడల్లా తాగాలంట. అంటే ఆ స్థితికి మారిపోయాడు ప్రియుల దేవుని బిడ్డ. జాగ్రత్తగా గమనించాలి. నిన్ను క్షమించడానికి యేసయ్య సిద్ధంగా ఉన్నాడు. అయితే నువ్వు ఎంత ఘోర పాపివైనా యేసు ప్రభు చెప్పే మాట ఏంటంటే, ప్రియమైన దేవుని బిడ్డ క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు.
ఒకరోజు ఒక ఆయన సువార్త చెప్తా ఉన్నాడు. సువార్త చెప్తా ఉంటే ఈత చెట్టు కింద కూర్చొని ఈత కళ్ళు తాగుతా ఉన్నారంట నలుగురు యవనస్తులు. ఈత కళ్ళు తాగుతా అంటే వాళ్ళకి వెళ్ళి సువార్త చెప్పాలనుకున్నాడు. యేసుప్రభుని నమ్ముకోండి అయ్యా, ఈ తాగకండి అయ్యా, చెడు వ్యసనాలు అంటే బయటకు వచ్చిందంట. ఒకడు బయటకు వచ్చి, రా పాస్టర్ నీ కథ చెప్తా, బయటికి తీసుకొచ్చి పైన చూడు ఏముంది అన్నాడు. ఆకాశం ఉందయ్యా. ఎవరు చేశారు అన్నాడంట. పాస్టర్ని అడుగుతున్నాడు. ఎవరు? కళ్ళు కొట్టే ఆయన. కింద చూడు ఏముంది అన్నాడంట. భూమి సార్. ఇది ఎవరు చేశారు? దేవుడు చేశాడు సార్. ఈ చెట్లు చూడు, ఈ చెట్లు ఎవరు చేశారు? దేవుడు చేశాడు సార్ అన్నాడంట. ఆ జంతువులు చూడు, ఆ జంతువులు చూడు, ఎవరు చేశారు? దేవుడు చేశాడు సార్. ఈ మనుషులు చూడు, ఎవరు చేశారు? దేవుడు చేశాడు సార్. ఈ చెట్టు చూడు, ఈత చెట్టు, ఇది ఎవరు చేశారు? దేవుడు చేశాడు సార్. ఈత చెట్టు ఆకాశం దేవుడు, భూమి దేవుడు, మనుషులు దేవుడు, జంతువులు దేవుడు, అన్ని దేవుడు చేసి, ఈత చెట్టు దేవుడు చేసి, ఈతకలు తాగితే తప్పేముంది పాస్టర్ నీకు తెలియకుండా అన్నాడంట. ఈతకలు తాగితే తప్పేమి? చెట్టు చేసింది ఎవరు? ఆయన అన్నాడు. పాస్టర్ జ్ఞానం ఎక్కువ. పైన ఉంది ఆకాశం, కింద భూమి, అదే ఉంది. ఎవరు చేశారు? దేవుడే. ఓకే, పక్కన గేదెలు ఉంటే గేదెలు చూపించాడంట. ఎవరు చేశారు? దేవుడు. గేదెలు దేవుడు చేస్తే గేదె పెంట తింటే తప్పేముంది, రోజు పోయి తిన్నాను. ఏది మంచిగా ఏది చెడో నిర్ణయించుకోలేని స్థితిలో ఉన్నారు ఈ యొక్క ప్రియమైన దేవుని బిడ్డలారా. మనుషులు జాగ్రత్తగా గమనించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను విడుదల చేస్తాను, లోకంలో ఏది చెడు ఉందో, ఏది పాపం ఉందో, ఏది నీకు హానికరమో, ఏది నీకు క్షేమకరం కాదో దాని నుంచి విడుదల చేసి ఒక మంచి మార్గము ప్రభు చూపిస్తుంటే ఆయన దగ్గరికి రావడానికి సంకోచిస్తున్నారు. రావడానికి ప్రియమైన దేవుని బిడ్డలారా ఎంతో మంది వెనకాడుతూ ఉన్నారు. ప్రియులారా, దేవుడు స్పష్టంగా తెలియజేస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకరోజు ఒక అతను అన్నాడంట. ఏమన్నాడంటే, బైబిల్లోనే ఉంది పో తాగాలని, నువ్వేంది నాకు చెప్తున్నావు అన్నాడంట. బైబిల్లో ఏడుంది అన్నాడు. తిమోతితో ఏమన్నాడు పౌలు? కడుపు నిమిత్తమై, కడుపు జబ్బు నిమిత్తమై కొంచెంగా పుచ్చుకో అన్నాడు. అక్కడ అన్నాడు. అక్కడ పుచ్చుకోమనేది ద్రాక్షారసం కానీ వైన్ కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ద్రాక్షారసం వైన్ అంటే రెండు అర్థాలు ఉన్నాయి. వైన్ అంటే మనం తాగే మందు, ఇది రెండు అర్థాలు అనిపిస్తాయి. కానీ ఆ మందు వేరే, ఈ మందు వేరే. అది మొత్తం కెమికల్స్, దాన్ని అంతా కుళ్ళబెట్టేసి పాత పండ్లతో భయంకరంగా దాంట్లో పాయిజన్ కలిసిపోతుంది. అది వేరే, స్వచ్ఛమైన ద్రాక్షారసము వేరే. మనుషులకు అర్థం కాక అది ఇది రెండు ఒకటే అనుకొని తాగే క్రైస్తవులు కూడా ఉన్నారు. రోజు ఒక పాస్టర్తో అన్నాడంట అర్థం, బైబిల్లో ఉంది కదండి, కడుపు నిమిత్తం, కడుపు జబ్బు నిమిత్తమై కొంచెంగా పుచ్చుకోమన్నాడు కదా తిమోతితో, కాబట్టి నాకు కూడా కడుపులో లేనిపోని బాధలు ఉన్నాయి, ఆ బాధల నిమిత్తమై కొంచెంగా పుచ్చుకుంటున్నాను అన్నాడు. కడుపులో కొన్ని బాధలు దాచుకొని ఉన్నానండి, ఆ బాధలు పోవాలని తాగుతున్నా నేను కూడా, తిమోతికి పోవాలనే కదా ఆయన చెప్పింది అని అంటున్నాడు. అంటే వాక్యాన్ని ఎట్లా తీసుకున్నాడు ఒకసారి అర్థం చేసుకోండి. రాత్రికాల సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, మంచి మార్గాన్ని బోధిస్తుంటే వాళ్ళు తెలిసిందే సత్యమని వాళ్ళు ఇష్టం వచ్చినట్లు వాళ్ళు జీవిస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ఇండియా దేశంలో ప్రియమైన దేవుని పూణే అనేటువంటి ఒక ప్రాంతం ఉందండి. పూణే ప్రాంతము పూణే ప్రాంతం అంతటా ఒక ఆయన పేరు చెప్తే వాళ్ళ పూణే ప్రాంతం ముఖ్యమంత్రి ఎవరు అంటే చెప్పలేరేమో కానీ పూణే ప్రాంతంలో ఈ వ్యక్తి పేరు చెప్తే తెలియనోడే ఉన్నాడు చిన్న పిల్లోని కానించి. ఆ వ్యక్తి పేరు రాజేంద్ర జక్కల్. ఏం పేరండి? రాజేంద్ర జక్కల్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈయన భయంకరమైన దొంగ. ఎన్నో కిడ్నాపులు, రేపులు, మర్డర్లు, భయంకరమైనటువంటి దొంగగా ఇతను జీవిస్తున్నాడు. ఇతను ఏ ఏ టైం నుంచి అంటే 1976 నుంచి 1977 వరకు ప్రియమైన దేవుని బిడ్డలారా 10 మందిని చంపాడు. ఎంతమంది అండి? ఒక్క సంవత్సరంలో 10 మందిని చంపాడు. 10 మందిని చంపి ఎన్నో రేపులు, కిడ్నాపులు, మానభంగాలు ఎన్నో చేశాడు. భయంకరమైన వ్యక్తి. ఈ వ్యక్తిని పట్టుకోవాలని పోలీసులు చాలా ప్రయత్నం చేశారు, కానీ ఈ వ్యక్తి దొరకడం లేదు. అయితే ఒక రోజు లాడ్జీలో ఉండగా రాజేంద్ర జక్కల్ను వలలేసి పట్టారండి. పోలీసులు ఏం చేశారండి? వలలేసి పట్టేది ఎవరినండి? సింహాన్ని. దేన్నండి ఇంకా పట్టేది? వలలేసి పులులను. ఈయనేమన్నా పులా అంటే ఎంత డేంజరో అర్థం చేసుకుని ఒక మనిషిని వలలేసి పట్టారంటే ఈ వ్యక్తి, ఈ రాజేంద్ర జక్కల్ అనేటువంటి వ్యక్తి ప్రియమైన దేవుని పట్టుకున్నారు. ఇతను పట్టుకెళ్లి జైల్లో పెట్టారు. జైల్లో పెట్టిన తర్వాత ఆ జైల్లో కూర్చొని ఉన్నాడు ఈ వ్యక్తి. కూర్చొని ఈ తోటి ఖైదీ రోజు కూడా ఒక పుస్తకం చదువుకుని తల కింద పెట్టుకుని చల్లగా నిద్రపోయేవాడు. ఇటు జైలుకి వచ్చి కూడా చల్లగా ఎట్లా నిద్రపోతున్నాడని డౌట్ వచ్చింది ఆయనకి. జైలుకి వచ్చి ఎవరికైనా మనశ్శాంతి ఉండదు కదా, ఈడే చల్లగా నిద్రపోతుంటే ఈ పుస్తకంలో ఏదో మహిమంతుడు అనుకున్నాడు. అనుకుని ఆ పుస్తకము ఒకసారి తెరిచి చూశాడు. ఆ పుస్తకము పైన ఒక మాట రాయబడింది, పరిశుద్ధ గ్రంథం, హోలీ బైబిల్ అంటే పరిశుద్ధ గ్రంథం బైబిల్ అని రాయబడింది. ఆ బైబిల్ తెరిచి చూస్తే, ప్రయాసపడి భారం మోసుకొంచున్న సమస్త జనులారా నా దగ్గర రండి, విశ్రాంతినిస్తాను. ఆ మాటను నమ్మిన ఈయన యేసు ప్రభును నమ్ముకుంటాడండి. ఈ రాజేంద్ర జక్కల్ అనేటువంటి గజ దొంగ యేసు ప్రభును నమ్ముకొని నా జీవితంలో గొప్ప విడుదల కావాలి, క్షమాపణ కావాలని రాత్రి రాత్రికి యేసయ్య దగ్గర పశ్చాత్తాపడి క్షమాపణ పొందుతాడు. ఏమవుతాడండి? క్షమించిన ఆయన, నేను చేసిన పాపాలని క్షమించబడతాయి. తెల్లవారుతానే కోర్టు అతనికి సుప్రీం కోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఏమనంటే ఇతనికి ఉరిశిక్ష వేసేయండి అని. ఉరిశిక్ష వేసేసారండి. వేసేసారు, చచ్చిపోయారు. ఇతను చచ్చిపోయిన తర్వాత ఇతనికి సంబంధించిన సామాన్లన్నీ కూడా బయటపడేయడానికి తీసుకెళ్ళినప్పుడు ఒక పేపర్లో ఒక మాట రాశాడు ఆయన. ఆ పేపర్ ద్వారా ఇదంతా బయటకు వచ్చింది. ఆ పేపర్లో ఏమని రాశాడంటే, గత రాత్రి నేను యేసు ప్రభును నమ్ముకున్నాను, గత రాత్రి యేసు ప్రభు అంటే ఎవరో నేను తెలుసుకున్నాను, రాజేంద్ర జక్కల్ అని నేను పోలీసులారా మీకు పట్టుబడినప్పుడు గజ దొంగగా పట్టుబడినాను, చనిపోయినప్పుడు యేసు రక్తంతో కడగబడిన పరిశుద్ధునిగా చనిపోతున్నాను, నేను పరలోకం చేరుతాను. చప్పట్లు కొట్టాలి, బిగ్గరగా చప్పట్లు కొట్టి ప్రభువును గొప్ప. పూణే ప్రాంతంలో రాజేంద్ర జక్కల్ ఒక మార్పును. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ఇంటర్నెట్ లోకి వెళ్ళి రాజేంద్ర జక్కల్ అని కొడతానే ఫస్ట్ ఆయన ఫోటో వస్తుంది. ఒకసారి మీరు చూడండి కావాలంటే. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన హిస్టరీ అంతా అందులో రాయబడి ఉంటుంది. ఈ మాటలు ఎందుకు చెప్తానంటే క్షమించబడ్డాడు. ఏమయ్యాడంటే నిజమైన క్షమాపణ రాజేంద్ర జక్కల్. ఎంత దొంగనైనా దేవుడు క్షమిస్తాడు. కల్వరి శిలువలో ఇద్దరు దొంగలు ఉన్నారు. ఒక దొంగ క్షమాపణ అడగగా దేవుడు అతన్ని క్షమించాడు. ప్రియులారా, కాబట్టి ఎంత పాపినైనా బైబిల్లో క్షమించబడని పాపాలంటూ లేవు, క్షమించబడని వ్యక్తులంటూ లేరు. నేను ఒక మాట చెప్తానండి, యేసు ప్రభు క్షమించలేనంత పాపి భూమి మీద పుట్టలేదు, పుట్టలేదు, పుట్టబోడు అని తెలియజేస్తున్నా. చప్పట్లు కొడతాడు. ఎంత ఘోర పాపినైనా ప్రభు క్షమించి వారిని తన యొద్దకు చేర్చుకోలాగిన సిద్ధంగా ఉన్నాడు. కొంతమంది లైసెన్స్ లాగా తీసేసుకుంటున్నారు బైబిల్లో. ఆయన అబ్రహాం ముగ్గురు మూడు పెళ్లిళ్ళు చేసుకున్నాడు, నేను చేసుకుంటే తప్ప అంటున్నాడంట. ఆయన ఇట్లాంటి ఆయననే ఏమన్నాడు తెలుసా? విశ్వాసులకు తండ్రి అన్నాడు. మరి నేను చేసుకుంటే తప్ప అని దాన్ని అట్లా వాడుకుంటే వాళ్ళు కూడా ఉన్నారు. కొన్ని వాక్యాలు ఎలా వాడుకోవాలో వాళ్ళకు తెలియదు, లైసెన్స్ లాగా తీసుకుంటున్నారు. ఈరోజు బైబిల్లో వాక్యాలు ఏం చెప్తుందో, వాక్యం ఎప్పుడు రాజీ పడదు కానీ అన్నింటినీ సరిచేస్తుంది అన్నాడు ఒక భక్తుడు. కాబట్టి జాగ్రత్తగా వినండి. ఒకరోజు ఒక తండ్రి దగ్గర కుమారుడు ఉండేవాడు. ఈ కుమారుడు ఏం చేసేవాడు అంటే, పిల్లరా, ఈ మాటలు ఎందుకు చెప్తానంటే వాక్యం అందరూ చెప్తారు, కానీ ఇలాంటి సత్యాలు మాత్రం మీకు చాలా తక్కువ చెప్పడం. కాబట్టి ఇలాంటి